హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి పిండితో మూడు రకాల రెసిపీస్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఒకసారి కనుక పిండి ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఇలా మూడు రకాలుగా బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల వరకు రాగి ఇడ్లీ రవ్వని తీసుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నార్మల్ ఇడ్లీ రవ్వని తీసుకుంటున్నాను. ఆ తర్వాత మరొక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు పొట్టు మినపప్పుని తీసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా నీళ్ళు పోసి శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ పిండితోనే మూడు రకాలుగా బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ నేను పొట్టు మినపప్పుని తీసుకున్నాను కదండి. పొట్టు మినపప్పు ఇష్టం లేకపోతే నార్మల్గా మినపగుండ్లైనా తీసుకోవచ్చు. ఈ ఇడ్లీ రవ్వని కూడా ఒకటికి రెండు సార్లు నీట్గా కడగాలి. అలాగే ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు రాగి రవ్వని, ఒక గ్లాస్ వరకు నార్మల్ ఇడ్లీ రవ్వని తీసుకున్నాను కదండి. కావాలంటే మొత్తం రాగి ఇడ్లీ రవ్వతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కడిగిన తర్వాత నిండా నీళ్లు పోసి పక్కకు పెట్టి నానబెడుతున్నాను. ఈ రవ్వ కనీసం ఎనిమిది నుంచి పది గంటల పాటు నానాలి. రవ్వ ఎంత బాగా నానితే ఇడ్లీలు అంత చక్కగా వస్తాయండి. పొట్టు మినపప్పులో కాస్త కందిపప్పు కలిసింది. అలానే ఇప్పుడు ఇక్కడ పప్పు కడిగిన తర్వాత నీళ్లు వేసి నానబెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఎనిమిది గంటల పాటు నానబెట్టి ఆ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఈ రవ్వని పప్పుని మళ్ళీ ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత రాళ్ళు ఏమైనా ఉంటే లేకుండా చక్కగా గాలించి తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసి పిండి మెత్తగా రుబ్బుకోవాలి. గ్రైండర్లో పిండి రుబ్బుకుంటే ఇడ్లీలు ఎంత స్పంజీగా వస్తాయో అలానే మిక్సీ జార్లో రుబ్బినా కానీ అలానే స్పంజీగా రావాలి అంటే ఇలా ఐస్ క్యూబ్స్ని కానీ లేకపోతే చల్లటి వాటర్ని కానీ వేసి పిండి రుబ్బుకున్నాము అంటే అంతే స్పంజీగా వస్తాయండి. మిక్సీ పట్టిన పిండిని ఇలా కాస్త పెద్దగా ఉండే గిన్నెలో వేశాను. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రవ్వని ఇలా చక్కగా నీళ్లు లేకుండా పిండి వేసేయాలి. నీళ్ళు అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఒకవేళ రవ్వ పిండి వేయలేదు అంటే ఒకవేళ పొరపాటున పిండి లూజ్ అవుతుంది కాబట్టి చక్కగా రవ్వనంతటినీ కూడా నీళ్లు లేకుండా పిండి ఇలా మినప్పిండిలో వేసేయాలి. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసి చేత్తో చక్కగా కలిపి మూత పెట్టి రాత్రంతా పిండిని పులియనివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా చక్కగా పులవాలి.
ఇలా ఉంటే ఇడ్లీలు చాలా స్పంజీగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ బ్యాటర్తో మనం మూడు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం పిండిని వేరొక గిన్నెలోకి వేశాను. ఈ పిండిలో ఉప్పు కలపకుండా ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. నెక్స్ట్ పక్కకు తీసిన పిండిలోకి రుచి తగినంత ఉప్పును వేశాను. అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసి ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ రాసేసి ఇప్పుడు ఇడ్లీలు వేసుకోవాలి. ఇక్కడ నేను ప్లెయిన్ ఇడ్లీలు ప్రిపేర్ చేయటం కోసం ముందుగా ప్లేట్స్కి ఇలా కొంచెం నూనె రాస్తున్నాను. ఆ తర్వాత తగినంత పిండి వేసి ఈ ఇడ్లీలని కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఇదే బ్యాటర్తో మనం మూడు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్లు వేసి ఇప్పుడు రెండు ప్లేట్లు పెట్టేస్తున్నాను. ఇలా పెట్టి మూత పెట్టి స్టవ్ మీద ఉంచేస్తున్నాను. ఈ ఇడ్లీలు ఉడికేలోపు మిగతా ఇడ్లీ బ్యాటర్లోకి సన్నగా కట్ చేసి పెట్టిన క్యారెట్ ముక్కలని, ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కలని, అలాగే కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేశాను. ఇదే టైంలో కొంచెం జీలకర్ర కూడా వేయాలండి, ఇక్కడ నేను మర్చిపోయాను. ఈలోపు ఇక్కడ చూడండి, ఇడ్లీలు చక్కగా ఉడికాయి. ఈ ఇడ్లీ ప్లేట్స్ని పక్కకు పెట్టేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో. ఇలా ప్రిపేర్ చేసిన ఇడ్లీలు చాలా స్పంజీగా ఉంటాయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ ఇడ్లీలన్నింటినీ కూడా పక్కకు తీసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్లేట్స్లోకి మనం క్యారెట్ని అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసిన బ్యాటర్ని వేసి మళ్ళీ ఈ క్యారెట్ ఇడ్లీని ప్రిపేర్ చేద్దాం. పిల్లలు క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి పిల్లల కోసం ఇలా కలర్ఫుల్గా ప్రిపేర్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా వేసేసి స్టవ్ మీద ఉంచి కనీసం పదిహేను నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను. ఇక్కడ చూడండి, ఇవి కూడా చక్కగా ఉడికాయి కదా. వీటిని కూడా ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను చూడండి. ఇవి కూడా చాలా బాగా ఉడికాయండి. ఈ ఇడ్లీలు ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి అలవాటు చేసినట్లయితే వాళ్ళు హెల్తీగా ఉంటారండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ బ్యాటర్తో బన్ దోశలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. కడాయిలోకి కొంచెం నూనెని తీసుకున్నాను. నూనె వేడైన తర్వాత కొంచెం బ్యాటర్ని ఇలా వేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో కనీసం పదిహేను నిమిషాల పాటు మాడకుండా ఉడికించుకోవాలి. ఇలా ఒకవైపు చక్కగా ఉడికిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసి మళ్ళీ ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఇలా ఉడికించటం వల్ల పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసిన ఇడ్లీలు కానీ ఇలా బందోసలు కానీ మనం డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. చూశారు కదా, ఒక్క బ్యాటర్తో మూడు రకాల హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.